హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నది. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు మేకపోతులు వెయ్యి పదిహేను వందలు అని చెప్పాను కదా. ఇక్కడ ఈ వారం మనకి వెయ్యి పదిహేను వందల పిల్లల కోసం మన సబ్స్క్రైబర్స్ అయితే ఒక ఇద్దరు అయితే వచ్చారు. ఉదయం నుంచి తిరుగుతున్నాను బ్రదర్, ఉదయం నుంచి ఈ వెయ్యి పదిహేను వందల పిల్లల కోసం అయితే తిరుగుతున్నాను. ఈ వారం పిల్లలు వచ్చాయి. ఆ వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది ఈ వారం కొద్దిగా రేట్ అనేది మారింది బ్రదర్. ఎందుకంటే ఇప్పుడు వచ్చి అడిగారు అన్నవాళ్ళు, అన్న నువ్వు వెయ్యి పదిహేను వందలు చూపించావు, ఎక్కడైనా ఎంత రేట్ అన్న అంటున్నారు. అన్న ఒక వారం ఉన్నట్టు ఇంకొక వారం ఉండదని చెప్తున్నాను నేను, కాబట్టి అర్థం చేసుకోండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లవారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఇదే కాన్సెప్ట్ ఒకటే గుర్తుపెట్టుకోండి, మేకలైనా సరే పొట్టేళ్ళైనా సరే ఏవైనా సరే ఒక వారం ఉన్నట్టు ఇంకొక వారం అనేది బేరం అనేది ఉండదు బ్రదర్. కాబట్టి అర్థం చేసుకోండి. అన్న వెయ్యి పదిహేను వందలు చూపించాం, మాకు అలాంటి పిల్లలు కావాలని వచ్చాం, ఇక్కడ చూస్తే అలాంటి పిల్ల రెండున్నర మూడు వేలు చెప్తున్నారు, ఏంటన్నా అని అడుగుతున్నారు. కాబట్టి మార్కెట్లో ఒక వారం ఉన్నట్టు ఇంకొక వారం బేరం అనేది ఉండదు బ్రదర్. ఒక వారం ఉన్నట్టు ఇంకొక వారం అనేది బేరం అనేది ఉండదు. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి. సరే, ఫస్ట్ మనకి మేకల కట్టలు అనేది చూపిస్తాను, తర్వాత మేక పోతులు చూపిస్తాను. ఆ వెయ్యి పదిహేను వందలు అని చెప్పాను కదా, అవి మనకి ఎంత చెప్తున్నారో, వెయ్యి పదిహేను వందలకు వచ్చే పిల్ల ఇప్పుడు ఎంత చెప్తున్నారో ఈరోజు మీకు అవి చూపిస్తాను. ఉన్నాయి మార్కెట్లోకి వచ్చున్నాయి అవి. అక్కడైతే మనకి మేకల కట్ట అయితే ఒకటి ఉంది, పెద్ద కట్ట, అది ఒకసారి చూద్దాం. ఓకేనా, ఇక్కడైతే మనకి మేకల కట్ట అనేది ఉన్నాయి. మన ఊరు సైడు, మన సైడు, మా ఊరు సైడ్ ఈ మేకలు మొత్తం టోటల్ ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి అయితే చూద్దాం. మేకలు అనేది ఏమా ఏం అమ్మలా ఈరోజా?
మార్కెట్ బాగా అమ్మట్లేదు.
నేను ఎవరో నీకు తెలియదు, నేనైతే నువ్వు నువ్వైతే నాకు తెలుసు. నేను మళ్ళీ మాట్లాడతా, మేకలు ఏంటో చెప్పు.
మేకలు ఇవి వచ్చేసి ఇరవై
ఏం చెప్పను జతయ్య?
పద్దెనిమిది వేలు చెప్పాను.
పద్దెనిమిది వేలు చెప్పు. నేను చెప్తా ఉండు, నేను ఎవరో నీకు చెప్తా, నేను నీకు తెలియదు, నువ్వు నాకు తెలుసు. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి ఎన్ని మేకలు? ఇరవై మేకలు. ఈ కట్ట అనేది మనకి ఇరవై అనేది ఉంది తాడు. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పద్దెనిమిది వేలుగా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది. మేకల కట్టలు అనేది ఈ వారం ఈ కట్ట ఇంకొక రెండు మూడు కట్టలు అనేది ఉన్నాయి. తిప్పి చూపి లేదనుకున్న సావరంగా
యూట్యూబ్లో చెప్పు చెప్పు.
చెప్పు, ఆ రేటు చెప్పు. ఏ పదమూడు వేలు అంటే ఒక్కొక్క పోదు పదమూడు వేల, జత పదమూడు వేల, జత పదమూడు వేలు అంటే నంబర్ ఎవరో చెప్పు.
పదమూడు వేలే కానీ, జత పదమూడు వేలు కానీ అట్నే చేయమంచి.
ఎంత పోతా? ఆరు వేలు. మీది మా ఊరు పక్కనే కదా, రోజు వారం వారం వస్తా నువ్వు సంతకా. నీ దగ్గర మేకలు ఇంకేముంటాయా?
మేకలు కోట్లు ఉన్నాయా?
ఏమున్నా కావాలా?
ఒక లంచ్ ఉంది.
సరే, అది కూడా ఉందా?
అన్నీ ఉంటాయి.
సరే, అవి కూడా పెడతాలే అయితే, అన్నీ పెడతా.
అన్ని పెట్టి
మనయా ఏం చెప్పండి జతయ్య?
మనలే పదహైదు వేలు చెప్పినాలే.
ఈ పోతులు ఏంది పదహైదు వేలు ఆగితేనా?
పద్నాలుగు కడుగుతాను రంగస్వామి.
పద్నాలుగు అడుగుతారా? పద్నాలుగు అడుగుతారా? ఓకే, నీ కట్ట అనేది మనకి జత ప్రైజ్ మనకి పదిహేను వేలుగా చెప్తున్నారు.
ఫోటో వంకరది.
రేట్ అనేది పద్నాలుగు వేలుగా చెప్తున్నాడంట. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్. వీళ్ళంతా మన ఏరియా వాళ్ళే, మా చుట్టుపక్కల ఉండే ఏరియా వాళ్ళే. వారం వారం అనేది మన మార్కెట్కి అయితే వస్తుంటారు. మేకలు కానీ గొర్రెలు కానీ ప్రతి వారం మన పల్లెల్లో రైతుల దగ్గర తీసుకొచ్చి ఇక్కడ మార్కెట్లో అనేది అమ్ముతుంటారు. నేను కూడా డబ్బులు లెక్క తీసానా? నేను కూడా తీయాలా? ఇంక అందరూ మన దగ్గర రోజు వారం వారం వస్తారు మన దగ్గరికి. సరే అయితే మార్కెట్ లేదు, ఎందుకంటే నాకు ఇస్తే కదా నువ్వా చూపిస్తే అట్టా. సరేనా, ఇక్కడ మార్కెట్ అయితే పెద్దగా లేదనే చెప్పాలి. సరే, మేకలు మేకపోతులు అనేది చూపిస్తాను. ఇప్పుడు చెప్పానా నేను ఎవరు? ఓకేనా, ఇక్కడైతే మనకి పెద్ద సైజు మేకలు అనేది ఉన్నాయి. ఈ మేకలు చూపించిన తర్వాత మేక పోతులు అనేది కూడా చూపిస్తా. ఇవి వచ్చేసి నాలుగు మేకలు ఉన్నాయి, అక్కడ ఒక నాలుగు మేకలు ఉన్నాయి. ఈ పెద్ద సైజు మేకలు ఇవి ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం. తర్వాత వచ్చి లైవ్ వెయిట్ కూడా నలభై కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఒక్కొక్క మేక అనేది మనకి నలభై ముప్పై ఐదు కిలోలు, ముప్పై ఐదు నలభై కిలోల వరకు లైవ్ వెయిట్ అనేది వచ్చే పెద్ద సైజు మేకలు అయితే మనవి. ఇవి ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం.
అదే సలీసే పోతే పోరా
ఏమా నువ్వు ఓన్లీ నాలుగు పెద్ద మే ఏమా ఏమా రా, నువ్వు నాలుగు మేకలు తెచ్చుకుంటావు, ఒక్కొక్క మేక మీద వెయ్యి రూపాయలు తీసుకుంటావా, రెండు వేలు తీసుకుంటావా?
అయ్యే ఓ ఇచ్చాక నాయన వచ్చిన ఐదు వందలు వచ్చిన, ఐదు వందలు వచ్చిన వదిలేసి వెళ్ళే వాళ్ళ.
ఐదు వందలు వచ్చినా కూడా చాలా. ఈ నాలుగు మేకలు ఏం చేస్తున్నావు? ఆ నాలుగు మేకలు ఏం చేస్తున్నావా?
ఈ ఈ నాలుగు ఆయనవే, ఆ రైతువే.
ఆయనయా నీయే?
నా అరవై ఐదు చెప్పిన, అరవై ఐదు.
ఆ నాలుగు ఏం చెప్తున్నావా? నాలుగు కలిపి అరవై ఐదు చెప్తున్నావు. ఈయన ఈయనయా? ఓకేనా, ఈ నాలుగు మేకలు అయితే మనకి నాలుగు కలిపి మనకి అరవై ఐదు వేలు చెప్తున్నారు. పెద్ద సైజు మేకలు ముప్పై ఐదు నలభై మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తుంది కదా. ముప్పై ఐదు నలభై కిలోలు మధ్యలో అనేది మనకైతే లైవ్ వెయిట్ అయితే వస్తాయి పెద్ద సైజు మేకలు. అక్కడ నాలుగు మేకలు ఉంటాయి. ఆ నాలుగు మేకలు అతను ఎంత ఎంత చెప్తున్నాడో చూద్దాం. ఏం చెప్పున్నావు రెండు మేకల?
నలభై రెండు వేలు చెప్పిన.
ఆ రెండు నలభై రెండు వేలు అంటే ఇరవై ఒక్క వెయ్యి ఒక్కొక్కటి.
నలభై రెండు వేలు.
చూటి మేకలా గుడ్డి మేకలు ఉన్నట్టున్నాయ్యా.
మేకలు చూడు చూడు నా మేకలు
చూడేనా? నేనే రెండు ఎంతయా?
రెండు వెనకపోతే ఏంటి కవే,
అదే నేను అనేది మూడు కూడా ఎంతయా?
మూడు కూడా ఏంటాయి.
ఈ రెండు ఏం చెప్పండి వా?
ఇరవై తొమ్మిది వేలు చెప్పిన.
ఈ తొమ్మిది. ఓకేనా, ఈ రెండు ఏం అమ్మలా ఇంకెన్ని ఉన్నాయా? ఓకేనా, ఇక్కడైతే మనకి ఒక మూడు ఆరు ఏడు మేకలు అనేది ఉన్నాయి. ఇవి కూడా మనకి లైవ్ వెయిట్ ముప్పై కిలోల దాకా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ముప్పై కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తాయి. ఎవరైనా మేకలు మనయా? మేకలా ఈ మేకలు ఉంటే చూపిద్దును. ఇక్కడైతే ఈ కట్ట దగ్గర ఎవరు లేరు సార్, లేరు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనం రేట్ అడగదామంటే రేట్ చెప్పడానికి ఇక్కడ ఎవరైతే లేరు మేకల కళ్ళోళ్ళు. సరే వేరే కట్టలు చూద్దాం. మేకల కట్టలు అనేది చాలా వరకు అయితే తక్కువగానే వచ్చున్నాయి. అక్కడ ఒక మేకల కట్ట ఉంది. ఆ మేకల కట్ట చూపించిన తర్వాత మేకపోతులు ఈ వెయ్యి పదిహేను వందల పిల్లలు అని చెప్పాను కదా, అవి కూడా ఒకసారి చూపిస్తాను. నాటి అయిందా కొన్నా ఏమి ఈరోజు మార్కెట్ లేదా? ఓకేనా, ఏడైతే ఒక కట్ట అయితే ఆగిపోయింది. ఏం బాబాయ్ ఈ ఎండ అయిపోయా, మేకలు ఆగిపోయా, ఏం టిఫిన్ అయినా చేసినవా లేదా?
టిఫనా లేదు,
టిఫిన్ లేదు, ఏం లేదంట. ఏమి ఏడకు నువ్వు, ఎంత కొన్ను, ఎంత కడుగుతున్నారు? ఎన్ని మేకలు బాబాయ్?
ఈ ఇరవై రెండు మేకలు.
ఇరవై రెండు మేకలు. ఏం చెప్తున్నావు రేటా?
ఇరవై ఏళ్ళు చెప్తున్నారు.
జత ఇరవై వేలు చెప్తున్నావు.
జత ఇరవై ఏళ్ళు.
ఏడ బాబాయ్ ఇంత మరకలు కూడా పదివేలు అంటే ఎవరు కొంటారు? అయ్యి ఉండే అవి చెప్తే నువ్వు ఒక లెక్కలో ఉంటుంది. ఇవి కూడా పదివేలు అంటే కష్టం కదా, అందుకే కదా ఆగిపోయిందా. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి మొత్తం ఇరవై రెండు మేకలు అంట. అక్కడ వచ్చేసి మనకి పెద్ద మేకలు ఉన్నాయి, ఇక్కడ చూస్తే మరకలు ఉన్నాయి. జత వచ్చి ఇరవై వేలు చెప్పారు. దానివల్ల కొద్దిగా మార్కెట్ కూడా ఆ డల్ అనేది అనుకోవాలి. డల్ అంటే డల్ కాదు, రేట్ ఎక్కువ చెప్తున్నారు, కొనుగోలు అనేది పెద్దగా లేదనే చెప్పాలా. మేకల కట్టలు పెద్దగా లేవు బ్రదర్, ఎందుకంటే టైం దాటిపోయింది కాబట్టి. ఉదయాన్నే మేకల కట్టలు అనేది ఉన్నాయి, నేను వచ్చే లోపల సేల్ అయితే అయిపోయినాయి మనకి. ఇక్కడ ఏదో ఒక నాలుగు మేకలు, నాలుగు ఐదు మేకలు ఉన్నట్టున్నాయి. ఈ ఐదు మేకలు చూపించి మేక పోతులు అనేది చూద్దాం ఒకసారి. హాయనా, ఏం అమ్మలా ఈరోజా? అమ్మలా
ఏ అమ్మలు ఇప్పుడు మార్కెట్ లేదు.
లేదంట. ఏం చెప్పండి అయ్యా?
పద్దెనిమిది చెప్తున్నా, పద్దెనిమిది.
పద్దెనిమిది వేలు. మరకల బుడదా? సరే ఓకేనా. ఈ ఐదు మేకలు అనేది జత వచ్చి మనకి పంతొమ్మిది వేలుగా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇంక నుంచి మేకలు అనేవి పెద్దగా లేవు. మేక పోతులు చూద్దాం. మేక పోతులు రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి అయితే చూద్దాం. ఇక్కడైతే మేక పోతుల కట్ట ఒకటైతే ఉంది మనకి. ఈ మొత్తం టోటల్ ఎన్ని మేకపోతులు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చెప్పే ముందు లైవ్ వెయిట్ గురించి అయితే ఒకసారి మాట్లాడుకుందాం. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు ఒక పద్దెనిమిది ఇరవై నుంచి ఇరవై కిలోలు యావరేజ్ మీద ఇరవై కిలోల దాకా లైవ్ వెయిట్ ఉంటాయి బ్రదర్. ఇరవై కిలోల వరకు లైవ్ వెయిట్ అనేది ఉంటాయి. ఫైవ్ మంత్స్ ఐదు నెలల పిల్ల అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ ఇరవై కిలోల దాకా వస్తుంది ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇవి ఇది కట్ట అనేది ఏం చెప్పున్నారో ఒకసారి అన్ననైతే అడగదాం. ఏమన్నా మనయేనా? ఏం చెప్పున్నావు? కట్ట ఎన్ని ఉన్నాయా?
యా ఇరవై మూడు ఉన్నాయన్నా, ఇరవై మూడు ఉన్నాయి.
ఇరవై డాడీ బాల్ వస్తుంది కానీ ఏం చెప్పినావు బాబాయ్?
కావాలనా
ఏం చెప్పినావు రేట్? ఏం చెప్పినావా?
రేటు
జత ఏం చెప్పినావు కట్ట మీద?
పంతొమ్మిదిన్నర చెప్పినానా?
పంతొమ్మిది వేల ఐదు వందలు. ఏ ఊరు మందా?
మార్కప్.
మార్కాపురం. అబ్బో, చాలా దూరం వచ్చేచ్చా. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి జత కట్ట అనేది జ కట్ట మీద అయితే మనకి జత ప్రైజ్ వచ్చి మనకి పంతొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో ఏజ్ ఉంటుంది brother. Four months three months మధ్యలో అనేది ఏజ్ ఉంటాయి. ఈ కట్ట కట్ట అయితే అమ్మేదానికి ఉన్నట్టున్నాయి. ఇవి రేట్ ఎలా చెప్తున్నారు చూపిస్తా. ఇవి కూడా లైవ్ వెయిట్ నాది. ఏమయ్యా నీ కాడికి వస్తే నువ్వు కొన్న రేటు చెప్తున్నావా లేకపోతే బేరాలు రాకుండా?
ఆరు వేలు చెప్తాను, నాలుగు వేల ఐదు వందలు కడుగుతారు.
ఆరు వేలు చెప్తుంటే నాలుగు వేల ఐదు వందలా?
నాలుగు వేల ఐదు వందలు కడుగుతారు.
ఓ ఎంత చెప్తున్నావా?
నాలుగు ఆరు వేలు చెప్తాను, నాలుగు వేల ఐదు వందలు కడుగుతారు.
నీయా నీయా ఆ మేకల ఈ పోతులు ఏం చెప్తారా? ఆ పోతులా
ఇయ్యా ఈ పదకొండున్నర చెప్తాను.
ఆ సాయి సంతలేక రాకుండా తరిమి కొడతారు.
పదకొండున్నర రా మామ.
కొనేవాడు కొని ఎత్తుకోపో. నిన్న వారం కూడా చూపించిన, ఈ వారం కూడా చూపిస్తా, గుర్తుపట్టేస్తారు నేను జనాలు. ఏడ దొరికితే ఆడ కొట్టేస్తారు నిన్ను. కొట్టేస్తారు అంతే. ఏమా కొన్నువా? కొన్నా అమ్మేటియా?
అన్నట్టు
అమ్మేటియా? మెడ్రాస్కి వేస్తున్నావు. ఎంత పడినా రేట్? ఎంత?
పదిన్నర ఏమంటున్నారు, ఏమంటారు వాళ్ళు?
పదిన్నర. నువ్వు కాదు కొనలా చెప్తున్నారా?
వాళ్ళు చెప్తారు, నేను కొనలే.
మీ అన్నయ్య
అలా ఇవ్వాలి.
పదిన్నర వెయ్యి చెప్తాను. నువ్వు ఎంత కడుగుతున్నావా? నువ్వు అడుగుతావు ఆరు వేలకు, ఆరు వేలకు ఏడు వేలకు అడుగుతున్నావు.
నేను తొమ్మిదిన్నర కూడా. అంతే అంతే
అంతేనా? నిజం చెప్పు.
అంతే, కరెక్టే.
ఓకేనా, ఈ కట్ట అనేది మొత్తం మనకి వద్దులే. ఈ మనిషి ఏముంది, రోజు వచ్చేవాళ్ళే కదా మీరా. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి ముప్పై పిల్లల వరకు అయితే ఉన్నాయి. ఇవి జత ఫ్రై జత ప్రైజ్ వచ్చి మనకి పదివేల ఐదు వందలుగా చెప్తున్నారు వాళ్ళు. అన్న వాళ్ళు అయితే తొమ్మిది వేలకైతే అడుగున్నారంట. మధ్యలో వెయ్యి రూపాయలు బేరం అనేది డిఫరెంట్ అయితే ఉంది. ఓకే, మనకి మేకపోతులు అనేది చూపిస్తాను సార్. చాలామంది మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయో చూపి అన్న అంటున్నారు. ఈరోజు మార్కెట్లోకి మేకపోతులు వచ్చి ఉన్నాయి. చిన్న పిల్లలు అని చెప్పాను కదా, వెయ్యి పదిహేను వందల పిల్లలు. ఆ వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది ఈరోజు మూడు వేలు రెండు వేలు పైన అనేది రేట్ అనేది చెప్తున్నారు. ఇక్కడైతే మేక పిల్లలు ఉన్నాయి బ్రదర్, పోతులు, మేక పోతులు ఇవి. ఇవి నాకు తెలిసి త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ తెలిసి నాకు తెలిసి పన్నెండు కిలోలు బ్రదర్. యావరేజ్గా పది పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో ఒకసారి అయితే చూపిస్తాను మీకు. మన అయ్యా చెప్ప, ఏం చెప్తున్నావా? అరే రేట్ రేటు వరు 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 కాదులే బాబాయ్, ఈయన కరెక్ట్గా చెప్పు. రేపు పొద్దున మళ్ళీ నువ్వు వేసుకురావాలా? చెప్పు బాబాయ్, ఏం లేదు రేట్ ఏం చెప్తున్నావు చెప్పు. జత ఏం చెప్తున్నావు, రేట్లు ఎట్టున్నాయి చూపిస్తున్నా వీడియో కోసం. జత పదకొండు వేలా? అది చెప్పు బాబాయ్, దాని గురించి ఏముంది? పాపం టిఫిన్ తిన్నట్టు పాపం బీపీ పెరిగినట్టుంది.
ఆయన నిన్ను తీలేదులే, పోయి టిఫిన్ చేయబో పోయి. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ వచ్చి మనకి పదకొండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. అంతే అంతే. ఇక్కడ వెయ్యి పదిహేను వందలు అని చెప్పిన ఈయనేమో రేటు మాత్రం ఏ పిల్లలు మనకి మార్కెట్లో పదిహేను వందలు రెండు వేలకు వచ్చే పిల్లల్ని మూడు వేలు చెప్తున్నావు అంతే కదా? ఈరోజు నీ టైం అట్టుంది అంతే కదా? చెప్పు, మాట్లాడకుండా ఉంటే అట్టా ఏదో ఒకటి మాట్లాడు. ఇంతకుముందు
నేను ఏడు వేలతో కొన్ని చెడిపోయినాను రా నాయనా, నా మాట గురించి పోయినాను. అలా నా ఆలుగడ కూని ఇటు ఇటుకు ఇటుగా ఈటుగా ఈటుగానే కొన్నా.
నేను ఇవి వచ్చేసి మనకి నాలుగు పిల్లలు కలిపి ఏం చెప్తున్నావా?
నాలుగు పిల్లలా పదమూడు ఏళ్ళు,
పదమూడు వేలు, ఆరున్నర వెయ్యి రెండు పిల్లలు కలిపి అంతేనా? ఓకేనా? నాలుగు పిల్లలు కలిపి మనకి పదమూడు వేలుగా చెప్తున్నాడు. ఇందాకైతే మాకు పదకొండు వేలు చెప్పినాం. ఏ ఇందాక వచ్చినప్పుడు ముసలామెని తీసుకొచ్చినప్పుడు
పన్నెండు వేల ఆరు వందలు తోలకపోమన్నాను, పన్నెండు వేల ఆరు వందలు తోలకపోమన్నాను. ఇప్పుడు కూడా తగ్గపో.
ఇందాక నువ్వు నాకేం చెప్పినావా?
నువ్వు ఈటీపీ పెట్టి దేశం అంతా చూపిస్తున్నాడా?
అవును, ఉండిందే చూపియాలా? ఇందాక నేను వచ్చి ఒక పెద్ద ఆమెను తీసుకొచ్చినానా? ఒక పెద్ద ఆమె వచ్చిందా?
ఇదో ఉండదుగా.
ఏమని అడిగాము అప్పుడా? నువ్వేమన్నావు? లాస్ట్ పన్నెండు వేలు ఇచ్చినావు అన్నావా? మళ్ళీ అది కాదనేసి నేను ఎంతగా పదివేలకు అడిగా, పదివేలకు అడిగినా నేను ఇందాక ఇందాక అడగల నేను వచ్చా.
ఆ ఆరు వందలు పోతే పోయినాయి పన్నెండు.
సరేలే నువ్వు చెప్పిన తప్పులేదులే.
ఇప్పుడు ఎంత ఇస్తావు?
వెళ్ళిపోయింది ఆమె, ఇందాక ఈగిపోయా, ఏడుంది వెళ్ళిపోయింది ఆమె, పంపించేసిన.
అది ఉండాది ఉండాది
మీరు ఎంత రేట్లు చెప్తానని పంపించేసిన.
వాళ్ళ ఉండాలి.
అదే ఒక వారం చూస్తే ఏ పిల్ల రెండు వేలకి పదిహేను వందలకి వచ్చా, ఈరోజు రేటు పెరిగా, ఎవరు చేస్తాం? సరే ఓకేనా. ఇట్లాంటి పిల్లలు మనకి ఒక వారం పెరుగుతుంది, రేటు తగ్గుతుంది. ఇదే పిల్లలు మనకి ఇంతకు ముందు పదిహేను వందలకు వచ్చేటి రెండు వేలకి అనేది వచ్చేటి, కానీ ఒక్కొక్క వారం రేటు మారుతుంది బ్రదర్. కాబట్టి అర్థం చేసుకోండి. వెయ్యి పదిహేను వందలకే వస్తే ఇంకేనా పదిహేను వందలు చూపించావు కదా, ఈ రోజు నేను ఇంత రేట్లు చెప్తున్నారు అనుకోవచ్చు. అన్న ఒక వారం ఉన్నట్టు ఒక వారం ఉండదు, కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఓకే, మేక పోతులు అనేది చాలా వరకు అయితే ఇక్కడైతే ఒక బ్యాచ్ అనేది మరకలు ఉన్నట్టున్నాయి బ్రదర్. ఇవి వచ్చి మరకలు ఉన్నట్టున్నాయి. పోతులు అనేది చూపిస్తాను బ్రదర్ మీకు. పోతులు అనేది చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి, అన్నీ మరకలు ఇవి. పోతులు కూడా పెద్దగా కనిపించలేదు, అవి కూడా మరకలేనా? అవన్నీ మరకలు ఉన్నాయి బ్రదర్, ఇవన్నీ మొత్తం మరకలు ఉన్నాయి. ఇక్కడ అన్ని మరకలు అయితే ఆగిపోయి ఉన్నాయి మనకి. పోతులు ఏం పెద్దగా కనిపించలేదు. పోతులు కూడా అన్నీ టైం దాటిపోయింది బ్రదర్. ఇక్కడ మనకి టైం ఇప్పుడు టైం మనకి ఎంత వస్తుందంటే టైం మనకి తొమ్మిదిన్నర పది గంటలకు వస్తుంది బ్రదర్. కాబట్టి ఈ టైంలో మనకి మేకపోతులు అనేది కానీ ఏదైనా చాలా వరకు కట్టలు ఆగిపోయినాయి. రేట్లు అడిగినా కూడా చెప్పేదానికి ఇంట్రెస్ట్ అయితే చూపించడం లేదు. కాబట్టి నెక్స్ట్ వారం అనేది మీకు నీట్గా చూపిస్తాను బ్రదర్. చెప్పాను కదా, వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది ఒక వారం ఉన్నట్టు ఒక వారం అయితే ఉండదు.
అన్నా నువ్వు చూపించావు కదా, మేము చూపించడం వల్ల మేము వచ్చామని అడిగారు కూడా నన్ను. అన్న ఒక వారం ఉన్నట్టు మళ్ళీ వారం అదే రేట్లు ఉంటాయంటే ఉండవు ఇక్కడ. ఎందుకంటే ఒక వారం తక్కువలో ఉంటాయి, ఒక వారం మార్కెట్ పెరుగుతుంది. కాబట్టి అర్థం చేసుకోండి. నేను చూపించాను కదా అంటే అది వాస్తవంగా ఆ వారంలో రేట్ అది, మళ్ళీ వారం అదే రేటుకు వస్తాయంటే రావు ఇక్కడ. మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నువ్వు చూపించావు కదా వెంకీ, మేము ఆ వీడియోలో చూసే మేము వచ్చామని చాలామంది అడుగుతున్నారు. నేను చెప్పేది ఒకటే బ్రదర్, ఒక వారంలో ఉన్న రేట్లు మళ్ళీ వారంలో అదే రేటుకు వస్తాయని మాత్రం రావద్దు ఇక్కడికి. అదే పదిహేను వందల పిల్ల వెయ్యి రూపాయలకు కూడా రావచ్చు, లేదనుకుంటే ఆ వెయ్యి పదిహేను వందల పిల్ల రెండు వేలు మూడు వేలు పెరగవచ్చు. కాబట్టి అర్థం చేసుకోవాలి మీరు. ఏదైనా సరే మేకలైనా సరే, మేకపోతులైనా సరే, పొట్టేలైనా ఏమైనా ఒక వారంలో ఉన్న మార్కెట్ మళ్ళీ వారంలో ఉంటుందని అయితే ఇక్కడికైతే వచ్చి మళ్ళీ మీరు అనుకోవచ్చు. మీరు చూపించేది వేరే రేట్లు చూపిస్తున్నారు, ఇక్కడ చూస్తే వేరే రేట్లు ఉన్నాయని మీరు అనుకోవచ్చు. ఒక వారం ఉన్నట్టయితే ఇంకొక వారం మార్కెట్ ఉండదు. కాబట్టి అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను. ఓకే బ్రదర్, ఇంకా మనకి పెద్ద పొట్టేలు తీయాలి, గొర్రెలు వీడియో తీయాలి. ఇప్పుడే టైం పది అయిపోయింది, మనకి బాగా టైం అయిపోయింది. నెక్స్ట్ వారం అయితే మన సబ్స్క్రైబర్స్ రావడం వల్ల వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తూ బాగా లేట్ అయిపోయింది. కాబట్టి మీకు నిదానంగా చూపించలేకపోయాను. నెక్స్ట్ వారం ఉదయాన్నే వచ్చి నీట్గా చూపిస్తాను. వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.